Hi friends, welcome to our channel. Friends, మహిళలకు గుడ్ న్యూస్! భారీగా తగ్గిన బంగారం ధరలు. బంగారం ధరలు ప్రతిరోజు తీవ్రమైన హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉంటాయి. బంగారం ధరలు పెరగడానికి లేదా తగ్గడానికి ఎన్నో అంశాలు ఆధారపడి ఉంటాయి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై ఏడు వేల ఆరు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై వేల నాలుగు వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.